గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రేపు ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ వీడియో ఇక్కడ do or die channel నుంచి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఆ వీడియో రావాలంటే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్ the same time me marks ఈరోజు రాత్రికే పోస్ట్ చేయండి, ఓకేనా? ఆల్మోస్ట్ ఆల్ కట్ ఆఫ్ వీడియోని ఎక్స్పెక్ట్ చేసినాం, బట్ రేపు పూర్తి స్థాయిలో వీడియో తీసుకొస్తా. ఇందులో మాత్రం ఏమేం తప్పులు ఉన్నాయి ఆ ప్రశ్నలకు సంబంధించి రెండు ఆన్సర్స్ అయినా ఇవ్వచ్చు, లేదా ఈ క్వశ్చన్స్ డిలీట్ అని చేయొచ్చు. స్పష్టత ఉన్నటువంటి క్వశ్చన్స్ మాత్రం ఆరు క్వశ్చన్స్ తీసుకొచ్చిన. ఇంకొక క్వశ్చన్ కూడా తప్పు ఉందని అంటారు, అది వేరే ఛానల్స్లో కూడా పెట్టడం జరిగింది. సో రీజనింగ్ నాకు దానిపైన అంత పట్టలేదు కాబట్టి ఆ క్వశ్చన్ మీద స్పష్టత లేదు నాకు, అది పెట్టలేదు. బట్ అది కూడా మార్కింగ్ రావడానికి అవకాశం ఉంది. మన దగ్గర మాత్రం ఆ ఆరు క్వశ్చన్లు ఏందనేది చూద్దాం. నెంబర్ వన్, వీటిని పూర్తి స్పష్టతతోటి మీ ముందుకు వచ్చిన. ఇది ఇంకొకటి, ఈ వీడియో పూర్తిగా విజ్ఞానానికి కోసం సంబంధించిందే, మరే ఇతర దురుద్దేశంతో చేసినటువంటిది కాదు, ఓకేనా? ఇది చూడండి సార్, భారత రాజ్యాంగం ప్రకారం ఎన్ని లోక్సభ స్థానాలు అని అన్నాడు, కానీ ఇంగ్లీష్లో ఎక్కడ కూడా లోక్సభ అనేది లేదు. Parliamentar parliament memberships are allotted for India parliament అని అన్నాడు, ఇక్కడ ఎక్కడ కూడా లోక్సభ అనేది ఇవ్వలే. సో ఈ క్వశ్చన్కి నన్ ఆఫ్ the above అవుతుంది ఇంగ్లీష్లో అయితే. కానీ క్వశ్చన్ని ట్రాన్స్లేట్ చేసేటప్పుడు తప్పుంటే ఓకే, కానీ అసలు క్వశ్చన్లో లేనటువంటి దానిని తీసుకొచ్చి లోక్సభ అని పెట్టారు కాబట్టి ఇది డెఫినెట్లీ అందరికీ మార్కు రావడానికి అవకాశం ఉంది. నెంబర్ టూ క్వశ్చన్, ఇక కర్కట రేఖ డాష్ రాష్ట్రాల గుండా వెలుచుంది అన్నప్పుడు జనరల్గా ఇక్కడ ఉన్నటువంటి ఆన్సరు ఒక యాభై శాతం మాత్రం బి అవుతుంది, కానీ వంద శాతం మనకు కావాల్సినది కాబట్టి ఇందులో ఆన్సర్ లేదు. ఇది కూడా అందరికీ రావడానికి అవకాశం ఉంది. మణిపూర్ అనే దానికి సంబంధం లేదు, ఓకేనా? సో ఇది మిజోరాం, ఇది త్రిపుర, మిజోరాం మాత్రమే ఎంటర్ అవుతుంది, మణిపూర్కు ఎలాంటి టచ్ అనేది లేదు. మరొక ప్రశ్న చూడండి, which of the following words has incorrect spelling. So అన్ని కూడా సరైనటువంటి సమాధానాలే ఉన్నాయి. ఇది కూడా అందరికీ యాడ్ కావడానికి అవకాశం ఉన్నటువంటి ప్రశ్న, కలవడానికి అవకాశం ఉంది. ఏ సంస్థ అతిపెద్ద తేలియాడే సోలార్ పవర్ ప్లాంట్ ను తెలంగాణలో ప్రారంభించనుంది? సో దీనికి సంబంధించి ఎన్టీపీసీ, బిహెచ్ఈఎల్ కలిసి చేపడుతున్నటువంటి నిర్మాణం కాబట్టి ఈ ప్రశ్న కూడా అందరికీ ఈ రెండింటిలో ఆన్సర్ పెట్టడమా లేదా అందరికీ రావడమా ఏదో ఒకటి జరగచ్చు. తుది ఈ ప్రశ్నలపై తుది అధికారం అనేది tslprb రిక్రూట్మెంట్ ఏజెన్సీకి సంబంధించిందే. Do or die channel just మీకు నాలెడ్జ్ని అందించే ప్రయత్నం, ఇంకా మిమ్మల్ని మంచిగా చైతన్యవంతం చేయడం. మరొక ప్రశ్న కనిపిస్తుంది, భారతదేశంలో రాష్ట్రం యొక్క కార్యనిర్వహణ అధికారాలు ఎవరి ఆధీనంలో ఉంటాయి అనంటే సర్వసాధారణంగా భార ఈ ప్రశ్నకు సూటి సమాధానం అయితే ఉండదు. ఎందుకనంటే ప్రశ్నలో ఎలా ఉండాల్సిందనంటే జనరల్గా వాస్తవ కార్యనిర్వహణ అధికారి లేదా నామమాత్రపు కార్యనిర్వహణాధికారి. ఇలా భారతదేశంలో ఉంటుంది. ఎందుకనంటే ఉన్నది అధికారం ఉండేది గవర్నర్ చేతిలో అయినప్పటికీ నామమాత్రం మాత్రమే ఆయన అధికారాలు చలాయిస్తాడు. సో చా ఇది ఎగ్జామినేషన్లో ఈ ప్రశ్నను చూసేటప్పుడు కొంతమంది ముఖ్యమంత్రి తీసుకుంటారు, కొంతమంది గవర్నర్ కూడా తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి దీనికి కూడా రెండు ఆన్సర్స్ రావచ్చు. ఇది మాకున్నటువంటి కొన్ని పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నటువంటి ప్రశ్నల సరళి. ఓకేనా? సో దానికి కూడా రెండు ఆన్సర్స్ రావచ్చు. ఇక్కడ కూడా సోదరుని కుమారుడు లేదా క్వశ్చన్లో తప్పుంది కాబట్టి ఇది కూడా ఏం నిర్ణయం తీసుకుంటుందో ఆలోచించాలి. ఇవి కూడా అన్ని కరెక్టే ఉన్నాయి కాబట్టి ఏం నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఇది కూడా ఆన్సర్ లేదు కాబట్టి దీనిపైన tslprb ఏం నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. అదేవిధంగా ఇక్కడ లోక్సభ లేకున్నా ఇందులో లోక్సభ ఇంక్లూడ్ చేశారు కాబట్టి ఇది కూడా ఏ నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేయండి. At the same time constable miss అయినా కూడా ఎవరు బాధపడొద్దు. గ్రూప్ త్రీ ఉంది, గ్రూప్ ఫోర్ ఉంది, గ్రూప్ టూ కూడా ఉంది. మాకు do or die అనే యాప్ ఉంటుంది, ఇక్కడ లింక్ ఇస్తా, దాన్ని అలానైనా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా ప్లే స్టోర్కి వెళ్ళి కూడా do or die app download చేసుకోండి. రివ్యూలు చూడండి, మిగతా వాళ్ళు పర్చేజ్ చేసినటువంటి పరిస్థితుల వాళ్ళని అడిగి తెలుసుకోండి. మీకు యూస్ఫుల్గా ఉందా do or die app ఎలా ఉంది చేసిన తర్వాతనే డౌన్లోడ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ ఛానల్ చేసుకోండి. రేపు పొద్దున్నే ఎక్స్పెక్టెడ్ వీడియో వస్తుంది. ఓకేనా? Thank you, thank you so much.